చూడండి, rajma curry, rajma masala curry function హాల్లో ఇండ్లలో చేసుకొని తినే ఇగో ఎట్లా ఉన్నాయి. రాత్రి నానబెట్టుకున్న రాజ్మా 12 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు 2 కుక్కర్లు వేసి 2 విజిల్ ఇచ్చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటా, చిటికెడు కొత్తిమీర, ఉల్లిగడ్డ టమాటా పచ్చివాసన పోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే గ్రేవీ చాలా బాగా వస్తుంది. చూడండి, అట్లా కొద్ది అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు, ఇంట్లో దొడ్డు ఉప్పు నూరుకున్నది, ఇలా మొత్తం ఇలా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఇంకా పచ్చివాసన వరకు ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి ఇలా బాగా మగ్గనివ్వాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మంచిగా మగ్గినవి ఇప్పుడు తీసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అదే ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని 2 టీ స్పూన్ల ఆయిల్, నెయ్యి, 1 టీ స్పూన్ నెయ్యి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, 2 యాలకులు, కొంచెం షాజీరా, అల్లం తురుము కొద్దిగా, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ పసుపు, ఇందాక మనం టమాటా ఉల్లిపాయ చేసుకున్నాం, దీంట్లో వేసేసుకోవాలి. కలిపేసుకుని సన్నగా మూత 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ అన్నీ చూసుకొని వేసుకోవచ్చు. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. నేను పంజాబ్లో ఉన్నప్పుడు రోజు రొట్టెలతోటి రాజ్మా కర్రీ తినేవాడిని. రొట్టెలు అంటే తందూరి రోటీ, నాన్ రోటీ, చపాతీలోకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర పొడి, మీ ఆప్షనల్ అది. కొద్దిగా ధనం పొడి. చూడండి ఎంత సూపర్ ఉందో. చపాతీలోకి, రొట్టెలోకి, నాన్ రోటీలోకి, అన్నంలోకి, బగారా రైస్లో దేంట్లో తిన్నా సూపర్ ఉంటుంది. చూడండి రాజ్మా. కొద్దిగా కొత్తిమీర ఇలా చల్లుకోవాలి.
చూడండి, rajma curry ready. Kamalam Ruchulu subscribe చేసుకోండి. చూడండి, చూడండి. ఆహా, rajma curry ready. చూడండి, 3/4 కేజీ మైదా పిండి. నాన్ రొట్టి ఎలా చేయాలో చూపిస్తాను. కొద్దిగా వంట సోడా, ఒక కప్పు పెరుగు, చిక్క పెరుగు ఉండాలి, తీయ పెరుగు ఉండాలి. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా చిన్నగా కలుపుకోవాలి. నీళ్ళు వేయద్దు, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. పిండి ఎలా ఉండాలో చూపిస్తాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలపాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలపాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఒక గంట సేపు బాగా నాననివ్వాలి. గంట సేపు నాననివ్వాలి. చూడండి, ఇది మామూలు పెంకు రాదు, ఇది రొట్టె పెంకు అయితేనే వస్తుంది. ఈ పెంకుతోటే కాలుతుంది. నాన్ స్టిక్ సెట్ కాదు, దీంతోటే కాల్చాలి. చూడండి, గంట తర్వాత నానబెట్టుకున్న పిండి చూడండి, చూసారా? ఇది ఒక్కొక్క ఉండలుగా తీసుకొని ఇదిగో ఇలా మట్టి పిండి వేసుకోవాలి. వేసుకొని ఇట్లా పెట్టేసి చూడండి, మధ్యలో వెల్లిపాయ ముక్కలు, అల్లం ముక్క, కొద్ది కొత్తిమీర పెట్టేసుకోవాలి మధ్యన. ఇలా పెట్టుకొని చూడండి, ఇలా ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా కొత్తిమీర, అల్లం, వెల్లిపాయ ఇలా ముక్కలు పెట్టేసి ఇట్లా ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకొని చూసారా, ఇట్లా ప్యాక్ చేసుకొని ఇలా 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 స్లోగా ఒత్తుకోవాలి. మనకు రౌండ్ షేప్ అక్కర్లేదు. ఇలా ఇలా రెండు వైపులా చూడండి, ఇట్లా నీళ్ళ తడి వేసుకొని వేసుకోవాలి. 2 నిమిషాలు కాలిన తర్వాత తిప్పేసాలి. ఇట్లా వేసి 2 నిమిషాలు కాలిన తర్వాత దీన్ని రెండు వైపు తిప్పుకోవాలి. స్టిక్ అవుతుంది చూడండి, ఇలా కిందికి ఇలా చూసారా, ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా చూసారా, ఇదిగో రెడీ. ఇదిగో చూడండి, rajma masala curry dhaba style. ఆహా, రాజ్మా చూడండి ఎంత బాగుందో. సూపర్, చాలా టేస్టీగా ఉందండి. చేసుకోండి, ఇంట్లో చేసుకొని తినండి. చూడండి, ఆహా.